Katari Krishna.
Katari Krishna Katari Krishna అనే వ్యక్తి ఈ మధ్య సినిమా కూడా వచ్చింది, ఏదో సినిమా ఏమిటో పేరు నాకు గుర్తులేదు, Crack.
Crack. హ్మ్.
కటారి కృష్ణ చాలా మైల్డ్ మ్యాన్. అతను ఫోర్స్ఫుల్లీ లీడర్ అయ్యాడు. అతనికి తెలియదు లీడర్ అయ్యే పరిస్థితి లేదు అతనికి.
హ్మ్.
అతనికి very mild man, very timid man. కాకపోతే అరుస్తుంటాడు, ఆరు అడుగులు ఉంటాడు ఉంటాడు చూసేదానికి. కటారి కృష్ణ గోపాల్ నగరం అనే ప్రాంతంలో పుట్టి పెరిగాడు. వాళ్ళిద్దరు అన్నదమ్ములు. ఆ సమయంలో ఆ సమయంలో ఒంగోలు సిరీస్ ఆఫ్ మర్డర్స్ జరిగినాయి.
హ్మ్.
Evening seven to nine power cut, ఒక మర్డరు.
హ్మ్.
టిప్ టాప్ రెడ్డి అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన సినిమా మీరు చూశారు, అది మన శోభన్ బాబు హీరో, సర్పయాగం.
సర్పయాగం.
సర్పయాగం సమయంలో రెడ్డి గారి పాప ఒక విచిత్రమైన పరిస్థితిలో ఆత్మహత్య చేసుకుంటుంది ఇంట్లో.
అవును.
దానికి ముగ్గురు కుర్రోళ్ళు రెస్పాన్సిబుల్. అంటే మనం బ్రతుకున్నాడు ఆయన, మనం ఫ్యాక్ట్స్ వద్దులేండి.
హ్మ్.